నెల్లూరు జిల్లా కావలిలో నలందా స్కూల్స్ ఆధ్వర్యంలో స్థానిక కోఆపరేటివ్ కాలనీ క్రిస్టియన్ పేటలో నూతనంగా కిడ్జీ ఇంటర్నేషనల్ ప్రీ స్కూల్ ను నూతన హంగులతో ప్రారంభించారు. ఈ సందర్భంగా నలందా స్కూల్స్ డైరెక్టర్ వసీం మాట్లాడుతూ పిల్లలు చిన్నప్పటి నుంచి సొంతగా వారి పని వారు చేసుకోవాలని ఆలోచనతో ఈ స్కూల్ ను ప్రారంభించడం జరిగిందని అన్నారు. మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన యొక్క కావల్లో మన జీ తెలుగు సంబంధించిన కిడ్జీ ఫ్రాంచైజ్ అనేది మా యొక్క నలంద స్కూల్ వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కిడ్జీ ప్రోగ్రామ్ అనేది మన యొక్క త్రూఅవుట్ ఇండియాలో 2500 పైగా ప్రీ స్కూల్స్ ఉన్నాయి. చాలా సక్సెస్ఫుల్గా ఆ యొక్క ప్రోగ్రామ్ అనేది చాలా చక్కగా రన్ అవుతుంది. దాని యొక్క ముఖ్య ఉద్దేశము పిల్లలు అది చిన్నప్పటి నుంచే, అంటే 1.5 సంవత్సరం 2 సంవత్సరాల నుంచే తనకు తానుగా ప్రతి వర్క్ కూడా చేసుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా సెల్ఫ్గా కేర్ తీసుకోవాలి, సెల్ఫ్గా ప్లాన్ చేసుకోవాలన్న ఒక స్పెషల్ యాక్టివిటీస్తో, ఒక మాంటిసరీ యాక్టివిటీస్తో దాన్ని జోడించి ఈ యొక్క ప్రోగ్రామ్ నియర్ అబౌట్ 30 ఇయర్స్ నుంచి ఈ యొక్క కిడ్జీ ప్రోగ్రామ్ అనేది ప్రతి రాష్ట్రంలో కూడా ఎన్నో సెంటర్స్ ఉన్నాయి. ఆ యొక్క ముఖ్య భాగంగా మా యొక్క నలంద స్కూల్లో ఈ యొక్క ప్రీ స్కూల్ అన్నది, కిడ్జీ ప్రీ స్కూల్ అనేది ఈ సంవత్సరం మేము తీసుకోవడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎంతోమంది పేరెంట్స్ వాళ్ళకే వాళ్ళు తీసుకొని వచ్చి చేర్పించడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ యొక్క ప్రోగ్రాము యొక్క ముఖ్య ఉద్దేశమే ఆ పిల్లలు సెల్ఫ్ ప్లానింగ్ అనేది చేసుకోవడము, ఆ యొక్క ప్రతి ఒక్క అంటే యాక్టివిటీస్ లేకుండా మనం పిల్లలు ఏంటంటే ఈ రోజుల్లో అందరూ కూడా ఈ మొబైల్ ఫోన్స్ అని లేకపోతే ఇంకా స్క్రీన్ టైం అనేది చాలా చాలా ఎక్కువైపోతుంది. ఆ స్క్రీన్ టైం అనేది తక్కువ చేసుకోవాలి. ప్రతి ఒక్క సబ్జెక్ట్ కూడా ఒక యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ ఉండాలనేసి ఇవాళ చాలా చక్కగా పిల్లలందరూ కూడా చేస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉందండి మాకు. సో ఖచ్చితంగా ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని వచ్చి ఒకసారి మా యొక్క సెంటర్ని విజిట్ చేసి మీరు చూస్తే మీకు ఖచ్చితంగా కూడా నచ్చుతుంది. మీ పిల్లల యొక్క సేఫ్టీ అండ్ సెక్యూర్ అనేది నెంబర్ 1గా ఉంటుంది. అదేవిధంగా ప్రతి క్లాసెస్లో ఏసీ క్లాస్ రూమ్స్ అండ్ ప్రతి ఒక్క క్లాస్లో కూడా సీసీ కెమెరాస్ అనేది పర్యవేక్షణ అనేది మేము చేస్తాము. ప్రతి క్లాస్ కూడా ఒక ఆయమ్మ ఉంటుంది. సో పిల్లలందరూ కూడా కంప్లీట్ సెక్యూర్డ్, ఏవైతే కావాలో చిన్నపిల్లలకు ఒక మదర్ కేర్, ఒక తల్లి ఒక కేర్ ఏ విధంగా తీసుకుంటారు అటువంటి కేర్ అనేది మా యొక్క ఈ కిడ్జీ సెంటర్లో ఉంటుంది. సో దీన్ని ఇంకా ఖచ్చితంగా కూడా సక్సెస్ చేయాలని మా యొక్క కావలి ప్రజలందరూ కూడా మేము కోరుకుంటున్నాము. సో it's really happy. మేము కూడా ఇవాళ కిడ్జీ పార్ట్నర్ అయ్యాం. కిడ్జీ యొక్క ఫ్యామిలీ అయినందుకు మేము చాలా చాలా గర్విస్తున్నాము. Thank you.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok, Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.